అందరికీ నమస్కారం. మటన్ కర్రీని ఎన్నో రకాల పద్ధతుల్లో చేసినా కానీ ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీకి ఉండే ప్రత్యేకతే వేరు. అన్నంతో కానీ, పులావ్తో కానీ, ఫ్లేవర్డ్ రైస్తో కానీ, జొన్న రొట్టెలు, చపాతీ వేటితో తినడం కోసమైనా అనుకూలంగా ఉండేలా ఎక్కువ గ్రేవీతో అస్సలు వేడి చేయకుండా ఎంతో రుచిగా ఉండే ఈ ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల గసగసాలు తీసుకోవాలి. ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ అంటే గసగసాలు అస్సలు స్కిప్ చేయకూడదు. తర్వాత 2 చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కలు, 7 వరకు యాలకులు, 10 వరకు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, చాలా కొద్దిగా అనాస పువ్వు వేసి ఇవి నానడం కోసం సరిపడిన నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల గసగసాలు చక్కగా నాని ఈజీగా గ్రైండ్ అవుతాయి. ఈ కూరలో మిరియాలు లాంటివి ఏమీ వేయరు కాబట్టి ఎంత తిన్నా కానీ వేడి చేయకుండా ఉంటుంది. ఇలా చక్కగా నానిన ఈ దినుసుల్ని మిక్సీలో కానీ బ్లెండర్లో కానీ వేసి ఇవి నలగడానికి అవసరమైతే కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ అస్సలు పలుకు లేకుండా చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవడం వల్లే మనకి కూరకి కావాల్సినంత గ్రేవీ వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాదాపు 150 గ్రాముల వరకు నూనె వేసుకోవాలి. ఆంధ్ర వంటల్లో వేరుశనగ నూనె వాడతారు కాబట్టి ఇక్కడ నేను దీన్నే వాడుతున్నాను. మీ ఇష్టాన్ని బట్టి ఏ నూనెైనా వేసుకోవచ్చు. నూనె కాగనిచ్చి కొద్దిగా కరివేపాకు వేసుకున్న తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. నాన్ వెజ్ కూరలకి కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నూనె తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసుకోవాలి. వీటిలో ఉండే పచ్చిదనం పోయే వరకు కంటిన్యూస్గా కలుపుతూ మరొక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో అర స్పూను పసుపు కూడా వేసి దీన్ని కూడా 1 నిమిషం పాటు కలిపిన తర్వాత చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న కిలో మటన్ని వేసుకోవాలి. మటన్ ఇలా వేసే ముందు మటన్ని చక్కగా నీళ్లలో కడిగిన తర్వాత నీళ్ళేమీ రాకుండా జాలి గరిటెలో వేసి వడకట్టుకుని అప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. అయితే ఇలా మంట హై ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు వేయించేసరికి ఇందులో ఇలా నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఈ ఊరిన నీళ్లు కూడా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మరికొంచెం సేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇలా నీళ్లు దగ్గర పడిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వడానికి దాదాపు అరగంట పాటు టైం పడుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసేసరికి కొంచెం నీళ్లు ఊరుతూ ఉంటాయి కాబట్టి ఈ ఊరిన నీళ్లు కూడా కొంచెం దగ్గర పడే వరకు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నాన్ వెజ్ కూరలు ఎప్పుడైనా కానీ ఇలా నూనెలో ఎక్కువసేపు కుక్ చేసుకోవడం వల్ల అస్సలు నీచు వాసన లేకుండా మంచి రుచిగా ఉంటాయి. ఇప్పుడు మూత తీసి కూరంతా ఒకసారి కలిపి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా వేసిన తర్వాత కూర చక్కగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మరికొంచెం సేపు ఉడికించుకోవాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్లో ఉండే పచ్చితనం అంతా పోయే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించేసరికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం మసాలా పేస్ట్ గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసి ఆ నీళ్లని ఇందులో వేసుకోవాలి. అలాగే దీంతో పాటు మనకి కూర ఉడకడానికి అలాగే గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు నీళ్లు వేశాను. ఇవి దాదాపు అర లీటర్ పైనే ఉంటాయి. అయితే నాన్ వెజ్ కూరల్లో ఎప్పుడైనా కానీ వేడివేడి కూరలో చల్లటి నీళ్లు పోసేయకుండా బాగా వేడివేడి నీళ్లు పోసినట్లయితే కూర చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం కారం తక్కువ అవడం వల్ల మరికొంచెం కారం వేశాను. మనం వేసిన గసగసాలు కొబ్బరి పేస్ట్ వల్ల కూర కొంచెం కమ్మగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పట్టొచ్చు. ఇప్పుడు కూరంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది లేత మటనే కాబట్టి 4 విజిల్స్కే మటన్ చక్కగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ కొంచెం ముదురుదైతే కనుక ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసుకుని దాన్ని బట్టి అవసరమైతే మరొక 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఇలా చక్కగా ఉడికిన తర్వాత వేడివేడి అన్నంతో కానీ జొన్న రొట్టెలు, చపాతీ, ఫ్లేవర్డ్ రైస్, రాగి ముద్ద దేనితో అయినా సర్వ్ చేసుకోవడమే. అయితే ఇక్కడ నేను వేసవికాలం ఒంటికి చలువ చేయడం కోసం పుదీనా కొత్తిమీరతో చేసిన పులావ్తో సర్వ్ చేస్తున్నాను. అయితే ఈ రైస్ రెసిపీ లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు చెక్ చేయండి. మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ simple and easy mutton curry మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.